ఏం చేస్తున్నావు?
లడ్డూలు చేస్తున్నా.
ఏం లడ్డు?
రవ్వ లడ్డూలు, చిలపూరండినా, కండగడ్డ ఉడకబెట్టినా. ఇలా శివరాత్రి. నువ్వు నోయి.
లడ్డూలు ఎట్లా చేస్తున్నారు?
లడ్డూలా? కిలో రవ్వ, కిలో చక్కెర, యాలక్కాయలు, నువ్వులు ఇవన్నీ పోసినాం. రవ్వను నెయ్యిలో వేయించాలి. వేయించి తర్వాత పక్కకు పెట్టాలి. తర్వాత చక్కెర ఆనకం కట్టాలి. ఆనకం వచ్చినాక ఈ రవ్వ పోసి కలిపి ముద్దలు కట్టాలి.
అంతేనా?
అంతే.
ఇప్పుడు ఇవి అయినాయి లడ్డు?
ఉన్నప్పుడే కట్టాలి. చల్లారిపోయిందంటే కథం, ఖరాబ్ అవుతాయి.
నువ్వే చేసినవా లడ్డూలు?
నేనే చేసిన.
ఇప్పుడు దేవునికి ప్రసాదం పెడతావా, నైవేద్యం పెడతావా?
కండగడ్డ ముద్దలు, చిలపురి అన్ని దేవునికి చూపించినాక ఒక పొద్దు ఇవ్వాలి.